omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. గ్రంథ ప్రయోజనము, పారాయణ విధానం. సాయి సమర్థునకు ప్రేమగా అనన్య శరణు వేడి భక్తి శ్రద్ధలతో తనువు, మనస్సు, ధనం సాయి చరణములకు సమర్పించి ఆ సేవలో ఆ జన్మంతం గడపాలి. సాయి నామం, సాయి మంత్రం, సాయి కృప, సాయి చరణాలలో ప్రచండ శక్తి ఉంది. భక్తులను పరీక్షించి వారిని మోక్షద్వారం వరకు తీసుకెళ్లే వరకు సాయి కరుణ గంగాజలం వలె మనోమాలిన్యాన్ని ప్రక్షాళన చేసి మనసుకు నిర్మలత్వాన్ని, స్థిరత్వాన్ని ప్రసాదిస్తుంది. సాయి చరణ సేవతో వేదశాస్త్ర పురాణ జ్ఞానం కలిగి బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్న జ్ఞానం కలుగుతుంది. కాబట్టి భక్తులకు పరమగతి, విశ్రాంతిధామం శ్రీ సాయియే. ఇక శ్రీ maathrusai విషయంనకు వస్తే బాబా ఆశీస్సులతో హేమాడ్ పంతుచే రచింపబడిన సాయి సచ్చరిత్ర ఆధారముగా బాబా ఏకాదశ సూత్రములను ప్రతిబింబించే 11 అధ్యాయాలతో ప్రతి అధ్యాయంలో బాబా తత్వము ఒక్కొక్క దానిని ఉదాహరణలతో సహా పొందుపరచటం జరిగింది. బాబా ఉపదేశములను అనేక ఉదాహరణలతో తెలుసుకోవటం వలన ఆ తత్వం మనకు పూర్తిగా అవగాహనకు వచ్చి ఆ భావం మనలో సంపూర్ణంగా జీర్ణమైపోతుంది. ప్రతి విషయాన్ని కూలంకుషంగా, క్లుప్తంగా, సరళంగా వివరించడం వలన ఆ విషయంపై మనసు కేంద్రీకృతమై బుద్ధిలో నిక్షిప్తమైపోతుంది. కాబట్టి ఉపోద్ఘాతంతో సహా మొదటి అధ్యాయమును మొదటి రోజు పారాయణంగా ప్రారంభించి 11 రోజుల్లో ముగించుట లేదా సప్తాహ పారాయణం విధానంలో పూర్తి గావించుట వలన బాబా లీలలు, మహత్యములతో కూడిన ఈ పారమార్థిక కథలు, తత్వము మనను ఆధ్యాత్మికోన్నతికి తీసుకువెళ్తాయి. అవతార సమాప్తి తర్వాత భగవంతుడు తన స్థలానికి వెళ్ళిపోతాడు. కానీ సత్పురుషులు తమ స్థానమందే బ్రహ్మస్థితిలో ఉండిపోతారు. వారికి రాకపోకలు ఉండవు. బాబానే స్వయంగా ఈ విధంగా తాను తన ధామంలో చేరిన తరువాత తన గ్రంథమే తన ప్రతిరూపంలా నిలచి భక్తుల బాధలు, కర్మలు బాపుతుందని సెలవిచ్చారు. కాబట్టి బాబా అనుమతి, ఆశీర్వాదములతో హేమాడ్ పంత్ రచించిన గ్రంథం ఆధారంగా రాయబడిన సాయిలీలలు, కథలు తెలుసుకుంటే శాంతి కలగడమే కాక కర్మలు తొలగి బుద్ధి ప్రకాశవంతమవుతుంది. సాయికి సాయి సచ్చరిత్రకు భేదమే లేదు. ఎందుకంటే బాబా స్వయంగా తన కథలు తానే రాసుకొని భక్తులను ఉద్ధరిస్తానని చెప్పారు. కాబట్టి బాబాకు మారురూపైన బాబా కథాశ్రవణం, మననం చేయటమంటే సాయిని ప్రత్యక్షంగా పూజించినట్లే.
ఎక్కడైతే ఈ గ్రంథం ఉంటుందో అక్కడ బాబా, ద్వారకామాయి, ధుని అన్నీ నిశ్శబ్దంగా అక్కడ ఉన్నట్లే. తల్లి తాబేలు నదికి ఒక ఒడ్డున ఉంటే పిల్ల తాబేలు ఇంకొక ఒడ్డున ఉంటుంది. తల్లి తాబేలు వాటికి పాలివ్వడం కానీ పెంచడం కానీ చేయదు. కేవలం తల్లి తాబేలు కంటి చూపే పిల్లలకు అమృతధారలా పనిచేసి వాటికి జీవశక్తినిచ్చి సంతోషానికి దారితీస్తుంది. ఆ రకంగానే బాబా అమృతధార వంటి చూపే మనలను సదా కాపాడుతూ ఉంటుంది. అయితే సాయి మీద మనకు అంత సహజమైన ప్రేమ రావాలంటే మనం బాబాను గురించి వివరంగా తెలుసుకొని ఆ కథలను, లీలలను అర్థం చేసుకొని ఆచరించాలి. అనంత సాగరమైన సాయి సమర్థుని చరిత్రలో మనకు అనేక ముత్యాలు, రత్నాలు లభిస్తాయి. పిచ్చుకలమైన మనం ఆ సాగరాన్ని ఎంతని తాగగలము? బాబా అనేక సార్లు తన మాటలపై విశ్వాసం ఉంచి దృఢమైన మనసుతో ఎవరైతే తన చరిత్రను పారాయణం చేస్తూ తన నామాన్ని ప్రేమతో గానం చేస్తారో అటువంటి వారిని అన్ని దిక్కుల నుండి కాపాడి వారి మృత్యుముఖం నుండి లాగుతానని, ఈ కథలు లీలలు విన్నా చదివినా రోగ నివారణ జరగడమే కాక అనేక ఆధ్యాత్మిక జ్ఞానరత్నాలు లభిస్తాయని చెప్పేవారు. యోగ సాధన, ధ్యాన పద్ధతి, యాగాలు ఇటువంటివి నిర్వహించాలంటే అనేక విధి విధానాలు పాటించాలి. కానీ పారాయణకు ఏకాగ్రత ఒక్కటుంటే చాలు. అంతేకాక బాబా పారాయణ చేసేవారు కానీ వినేవారు కానీ అహంకారం సాయి సమర్థుని పాదములకు సమర్పించి చేసినట్లయితే బాబాపై శ్రద్ధాభక్తులు కలుగుతాయి. అప్పుడు డాంబికాలు, ఆడంబరాలు ప్రదర్శించే భక్తులకు దూరంగా ఉండే సాయి నిజమైన ప్రేమ ఉన్న భక్తుల అధీనంలో తానుంటూ వారిని అన్ని దిక్కుల నుండి కాపాడుతుంటారు. కాబట్టి పంచమహాపాతకాలను దూరం చేసే బాబా కథలను జీవితాంతం స్మరించుకుంటూ ఉంటే క్రమక్రమంగా సంసారము, ప్రపంచము పట్ల విరక్తి కలిగి మనసు నిర్మలంగానూ ప్రశాంతంగానూ ఉంటుంది. ఈ కథలను యథాలాపంగా విన్నా కూడా శుభం కలుగుతుంది. ఇక భవబంధాల నుండి విముక్తి చేసే బాబా చరిత్రను సహజమైన భక్తిభావంతో పారాయణం చేయడం వలన చేసేవారి నోరు, వినేవారి చెవులు, అంతరంగం కూడా పావనమైపోతాయి. అయితే పారాయణకు అవరోధాలైన బద్ధకం, చంచల మనస్సు, నిద్రలను తీసివేసి నిర్మలమైన నిష్కపటమైన ప్రేమతో భక్తిలోని భావాన్ని గ్రహిస్తూ పారాయణ చేస్తూ ఉంటే సహజంగానే బాబా మనను తన వాళ్ళుగా చేసుకుంటారు. బాబా నీతి బోధకమైన కథలు, లీలలు మనకెంతో ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. మనస్సు బాధలో ఉండి విచారంగా ఉన్నవాళ్లకు శాంతినివ్వడమే కాక బుద్ధిని, జ్ఞానాన్ని ఇస్తాయి.
పడవల మీద ప్రయాణం చేసేవాళ్ళు సముద్రం మధ్యలో ఉన్న దీపస్తంభాల సహాయంతో రాళ్ల నుంచి కలిగే హానిని తప్పించుకొని సురక్షితంగా గమ్యం చేరేటట్లు ప్రపంచమనే సముద్రంలో బాబా కథలనే దీపాలు దారి చూపిస్తాయి. పవిత్రమైన యోగీశ్వరుల కథలు వినటం వలన మన చెడు ఆలోచనలు, అహంకారాలు, సందేహాలు తొలగిపోయి పాపాలు పటాపంచలైపోతాయి. బాబా జీవిత చరిత్రలో ఆయన బోధలు ఏ కొన్నింటిని మనం పాటించినా మనం మంచి వ్యక్తిత్వం కల పౌరులుగా తయారవుతాము. దీనిని మనకుండవలసిన ఒకే అర్హత ఒక్క బాబా మీద సహజమైన ప్రేమ. చిన్నపిల్లలకు తల్లి మీద ఉండే నిష్కల్మష ప్రేమ. ఈ ఒక్క లక్షణాన్ని మనం సాధన చేయగలిగితే మనం జీవితంలో ఇంకేమీ చేయాల్సిన అవసరం ఉండదు. అన్నీ తానే అయి బాబా మనను తల్లి చంటిపాపను కంటిపాపలా కాపాడినట్లు కాపాడుతారు. అయితే అగాధమైన సాయిలీలలను, అద్భుతమైన వారి చరిత్రను, అమోఘమైన బాబా శక్తిని తెలుసుకోవటం అంత సులభం కాదు. కాబట్టి మరలా మరలా పారాయణ చేస్తూ ఆ లీలలను ఆస్వాదిస్తూ సాయి తత్వాన్ని అర్థం చేసుకొని ఆచరించగలగడమే నిజమైన పారాయణ విధానం. కాబట్టి చిన్నతనం నుంచే ప్రతి ఒక్కరూ బాబా బోధలను ఆచరించడానికి ప్రయత్నించి maathrusai ముద్దుబిడ్డగా సమాజానికి సేవ చేయాలన్నదే ఈ గ్రంథ రచన యొక్క ముఖ్యోద్దేశం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.